మద్యపాన నిషేధం అనే మాట ఇంక పూర్తిగా పక్కకి వెళ్ళిపోయిందా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల హామీలకి మాత్రమే పరిమితమయ్యి అటు వైసీపీ మేనిఫెస్టోలో నవరత్నాలు ఇప్పుడు కంప్లీట్గా ఆ ఊసు Jagan గారు ఎత్తట్లేదు. కూటమి కూడా మద్యపాన నిషేధానికి పూర్తిగా ఆమడ దూరానికి వెళ్ళి నుంచుంది. ఎందుకంటే మొదటి నుంచి మద్యపాన నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి ఆ విషయంలో పూర్తిగా ఫెయిల్ అయ్యారు. అందులో ఎటువంటి సందేహం అవసరం లేదు. కాకపోతే ఆయన పెద్ద పెద్ద పబ్బులకో లేదంటే ఫైవ్ స్టార్ హోటల్స్కో మాత్రమే మద్యం పరిమితం చేస్తాను అని చెప్పిన వ్యక్తి కేవలం బెల్ట్ షాపులు మాత్రమే తీయగలిగారు. ప్రభుత్వ మద్యం దుకాణాలు మాత్రమే నడుపుకుంటున్నారు తప్ప అంతకు మించి ఏమీ చేయలేకపోయారు. మహా అయితే బ్రాండ్లు మార్చారు, లిక్కర్ రేట్లు పెంచారు. దాంతో తీవ్ర వ్యతిరేకత మూట కట్టుకున్నారు. అది రేపొద్దున ఎన్నికల ఫలితాల మీద ఎంతవరకు ప్రభావితం చూపిస్తుందనేది చూడాలి. అదే నేపథ్యంలో ఇంకా మద్యపాన నిషేధం జోలికి వెళ్లకుండా ఇప్పుడు ప్రజలు ఒక గుణపాఠం చెప్పారనుకోవాలా రాజకీయ పార్టీలకి. ఎందుకంటే ఇప్పుడు ఆ ఊసెత్తట్లేదు వాళ్ళు. ఇటు కూటమి కూడా అసలు మాట్లాడట్లేదు, మేము మద్యపాన నిషేధం చేస్తాం మేము వస్తే అనేది. ఇంకా వాళ్ళు మంచి బ్రాండ్లు తీసుకొస్తామంటున్నారు, నాణ్యమైన మందు తెస్తామంటున్నారు, తక్కువ రేట్లకే మద్యం ఇస్తామంటున్నారు, ఫుల్గా ఎంజాయ్ చేయండి, తాగండి, తిరగండి, తోలండి అంటున్నారు. దాన్ని కూడా మద్యం ప్రియులు యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే ఈ బ్రాండ్లు తాగలేక చచ్చిపోతున్నాం మేము, అసలు మేము మందు లేకపోతే ఉండలేము, అలాగని మంచి మందు కావాలి, నాణ్యమైన మందు కావాలి, తక్కువ రేటుకి మందు కావాలని కోరుకుంటున్నారు. ఇంకా ఆ వ్యసనానికి అలవాటైన వాళ్ళని ఎవరు ఏం చేయలేరు కాబట్టి వాళ్ళు కోరింది ఇవ్వడమే రాజకీయ పార్టీల ఫైనల్ డెసిషన్ తప్ప మద్యపాన నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం అంటే ఈసారి మళ్ళీ తోకిచ్చి కొడతారు, వీళ్ళందరూ ఎక్కడికో పడతారని భయపడుతున్నారు. మొత్తానికి ఆ ఊసి ఆయన సైలెంట్ అయ్యారు. కూటమి కూడా మద్యపాన నిషేధం ఇంకా ఆ ఊసే ఎత్తదు. రేపొద్దున ఎవరు వచ్చినా సరే ఇంకా మద్యపాన నిషేధం అనేది జరగదు. మద్యం ఇంకా అలాగా అమ్ముతానే ఉంటారు, తాగే వాళ్ళు తాగొచ్చు, తూగే వాళ్ళు తూగొచ్చు, ఏదైనా చేయొచ్చు. మద్యపాన నిషేధం అనే ఒక హామీకి పూర్తిగా పులి స్టాప్ పెట్టేసి దాన్ని మడత పెట్టి పక్కన పెట్టిలో పెట్టి తాళం వేసిన రాజకీయ పార్టీలు.